హేయ్, ఎందుకు అట్లా కొట్టుకుంటారు? సంక్రాంతి హాలిడేస్ మాకు ఎంత పని చేస్తారు చూడండి. ఏయ్! వారిని అమ్మ, రెజ్లింగ్ చేస్తున్నట్టున్నారు వీళ్ళు. వాయమ్మో వామ్మో, ఏయ్ స్మైలీ, వామ్మో ఎందుకు తంతావు?
ఇదంతా
ఈ పగులుతుంది నీకు. సిద్ధు, ఏయ్ ఈ గుద్దుతావు. అరే రే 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 కన్నయ్య, స్మైలీ కన్నయ్య, అబ్బబ్బబ్బా. సంక్రాంతి హాలిడేస్ నుంచి మీరు కొట్టుకోవడానికి కాదురా, ఆడుకోవడానికి. మీరేం చేస్తుర్రు? హాలిడేస్ వస్తే కొట్టుకుంటారు, మళ్ళీ ఒక నిమిషం కూడా వదిలి ఉండలేరు. చూడండి ఇక ఇది బాండింగ్ అనమాట, అన్న చెల్లెల బాండింగ్ ఇట్లుంటుంది కదా, ప్రతి ఇంట్లో ఉంటుంది ఇట్లనే కదా. చూడండి వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారు, మా పెద్దది పోయి వాళ్ళ సంలాయిస్తూ ఉంటుంది. చూడండి, కొట్టుకోండి, బాగా కొట్టుకోండి అమ్మ. నేను వదిలేసిన, చెప్పి చెప్పి వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే ఏడుచుకుంటారు. ఎందుకు నువ్వు దాన్ని ఎందుకు కొడుతున్నావు స్వీటీ? ఇద్దరు తప్పు ఉందా? ఇద్దరేమో ఏమి ఇది కాదాగో చూడు ఎట్లా కొట్టుకుంటారు, రెజ్లింగ్ పోటీ పెట్టినట్టే కొట్టుకుంటున్నారు వీళ్ళు. ఇంకా సంక్రాంతి టైం పాస్ అన్నట్టు వాళ్ళకి. సంక్రాంతి పండగ టైం పాస్ చేసుకుంటారు వాళ్ళు. ఏయ్ తన్నకు నాన్న, అమ్మో దెబ్బ తాకుతుంది గట్టిగా.
నువ్వు కూర్చో పాప, కూర్చో.
ఓయ్ అమ్మ, అగో రేయ్ అన్నక దోరిగేస్తున్నారు. ఏయ్ ఏయ్ లే స్మైల్ వద్దు, ఇడువు ఇడువు అంటే ఏ రాక్షసి అది ఫీలింగ్ అబ్బనే వద్దు.
ముద్దు మీద.
ఆయ్! పుట్ట మీద కొట్టద్దు, ఈపి మీద కొట్టుకో కానీ పుట్ట మీద కొట్టద్దు, వద్దు నాన్న.
ఇది చూడు, చెవు పట్టుకుంటు.
అబ్బా సిద్ధు స్మైలీ వద్దు బేట, కొట్టుకోవద్దు అట్లా. అబ్బా మీ ఇంట్లో కూడా ఎట్లనే ఉంటారు కదా పిల్లలు, ఇంట్లో ఉంటే లొల్లి లొల్లి కొట్టుకోవడం కొట్టుకోవడం, వీళ్ళని చదవడే సరిపోతుంది. ఇది పెద్ద రాక్షసి, ఇక చిన్న రాక్షసి ఇదే. వద్దు నాన్న, చాలు ఇక చాలు నాన్న కన్నయ్య, చాలురా కొట్టుడు.
ఇప్పుడు పాప చేస్తుంది.
ఓయ్
చెప్పినా వదిలేస్తుందా?
ఏయ్
అయ్యి.
ఓయ్ వద్దా, ఆపండి ఇక చాలు. ఏమి ఊకే నకరాలు చేస్తున్నారు? టిఫిన్ చేద్దన్నాడు. అరే ఏడికి వస్తున్నావే, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? ఏయ్ చాలు ఇక చాలు, లే లే, కింద దెబ్బ తత్తులే, పైన మంచం మీద ఉన్నాడు. సోఫా కమ్ బెడ్ ఇది. పద ఇక నడు. చాలు ఓరి ఎక్కిగా బాయ్ చెప్పు. ఏ వద్దు కన్నయ్య, వద్దు కన్నయ్య,
బాయ్.
కొట్టుకోవద్దు, కొట్టుడు ఆపుకోండి మీరు.